హాయ్ ఆల్, ఈరోజు మీ అందరికీ నేను ఒక గుడ్ న్యూస్ చెప్దాం అనుకుంటున్నాను. ఈరోజు నా DSC results వచ్చాయి. సో DSC రిజల్ట్స్లో నాకు సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుండి 5th rank వచ్చింది. నా మార్క్స్ ఏంటో తెలుసా? 80.70. సో మంచి మార్క్సే వచ్చాయి. బట్ కాంపిటీషన్లో చాలామంది చదివే వాళ్ళు ఉన్నప్పటికీ నాకు 5th rank అనేది వచ్చింది. బట్ అయినా పర్వాలేదు. సో ఈ ర్యాంక్ రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఓపెన్లో జాబ్ సాధించాలి అనుకున్నాను. సో దీనికి కారణం మురళీధర్ సార్ గారే. మురళీధర్ సార్ గారు వాళ్ళు ఇచ్చిన గైడెన్స్తో, నా ఫ్యామిలీ ఇచ్చిన ప్రోత్సాహంతో నేను ఈ విజయం సాధించాను. అందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, thank you so much. Me guidance వల్లే నేను ఈరోజు విజయం సాధించాను. మీరు పెట్టిన exams, మీ మోటివేషన్స్ నాకు ఎంతగా తోడ్పడ్డారు. చాలా thank you sir, thank you so much sir. So మేము ఎప్పటికి కూడా మీకు రుణపడి ఉంటాము. నిజంగా మీరు మా గురువు గారు అని చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది సార్. ఎందుకంటే మాలాంటి ఎంతోమంది విద్యార్థుల్ని మీరు తీర్చిదిద్దారు ఈరోజు. సో రియల్లీ చాలా thank you sir. మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము. నన్ను నేను నా ఆరోగ్య సమస్యల్ని, నా వ్యక్తిగత జీవితాన్ని అధిగమించి నేను ఈరోజు ఈ విజయం సాధించానంటే కేవలం మీరు ఇచ్చిన మోటివేషన్ వల్లనే సాధ్యమైంది సార్. సో నేను రిజర్వేషన్ మీద ఆధారపడకుండా ఓపెన్లోనే జాబ్ కొట్టాలమ్మా అనేసి మీరు ఇచ్చే గైడెన్స్ నాకు చాలా బాగా నచ్చింది. నిజం సార్, నేను పిహెచ్నని కానీ లేకుంటే బీసీ రిజర్వేషన్ మీద కానీ దేని మీద ఆధారపడకుండా ఓపెన్లోనే జాబ్ కొట్టాలన్న సంకల్పంతో చదివాను. ఎలా చదవాలో తెలియకపోతే మేము చదివే వాళ్ళం కాదు. సిలబస్ వైజ్గా మమ్మల్ని చదివించారు. సో ప్రతి పుస్తకాన్ని మాతో చదివించారు. ఓల్డ్ న్యూ అన్నీ కలిపి మాతో ప్రతి దాని మీద సరైన పట్టును మాకు అందించారు. Thank you sir, thank you so much. So ఇలా సిలబస్ వైజ్గా చదవడం అనేది మాకు ఎంతగానో ఉపయోగపడిందని చెప్పగలను.